వేంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వేంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. విశ్వంలో తిరుమలకు సాటి అయిన చోటు ఏ ఒక్కటీ లేదు. వెంకటేశ్వరునికి సమానమైన దేవుడు లేడు, ఇక ముందు ఉండడు అంటుంది స్కాంద పురాణంలోని వైష్ణవ ఖండం. There is no place that is equal to Venkatadri, Tirumala, and there is no god equal to Lord Venkatesha.